నమస్తే, welcome to Point. This is Varma. ఈ రోజు మనం ఎప్పుడెప్పుడా అని చెప్పి ఎదురు చూస్తున్న డార్లింగ్స్ అందరికీ మన డార్లింగ్ సినిమా Salaar రిలీజ్ డేట్ వచ్చేసింది. డిసెంబర్ ట్వంటీ సెకండ్ కోసం ఎన్నిసార్లు వాయిదా పడ్డ సినిమా అంత ఈగర్గా ఎదురు చూసిన ఫ్యాన్స్ అందరికీ ట్వంటీ సెకండ్ డిసెంబర్ కోసం ఎదురు చూస్తారు. ఎప్పుడైతే మూవీ టీమ్ ఈ డేట్ ని ప్రకటించిన తర్వాత ఈగర్నెస్ ఎక్కువ పెరిగిపోయింది ఫ్యాన్స్ లో. సో నైట్ మనకి మార్నింగ్ త్రీ నుంచి అంటే ఫైవ్ షోస్ వేసారు థియేటర్ మొత్తానికి. మొత్తానికి ఫైవ్ షోస్ లో మార్నింగ్ నేను త్రీ ఓ క్లాక్ కి ఎర్లీ మార్నింగ్ వచ్చేటప్పుడు కూడా ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే చాలా జోరుగా సాగుతున్నాయి. ఎక్కువ అభిమానులు అయితే వీళ్ళు నైట్ నుంచి ఆ జెండాలు పట్టుకుని డప్పులతో వీళ్ళు మారుమోగుతూ చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. సో మనం salaar సినిమా గురించి చెప్పుకోవాలనుకుంటే ఇంకా ఈ సినిమా చాలా పెద్ద బడ్జెట్ అని చెప్పుకోవచ్చు. రెండు వందల కోట్ల పైబడి బడ్జెట్ ఈ సినిమా తెరకెక్కించారు. సో ఈ సినిమా గురించి మనకు తెలిసి కేజీఎఫ్ తర్వాత మనకి ఇంత పెద్ద సినిమా ఈ డైరెక్టర్ చేయబోతున్నారు. అలాగే ఈ సినిమాలో Prabhas తో పాటు శృతి హాసన్ అలాగే ఇంకా తారాగణం అయితే భారీగా ఉంది. జగపతి బాబు దగ్గర నుంచి చాలా మంది యాక్ట్ చేసినట్టుగా మనకి తెలుస్తూ ఉంది. సో ఈ సినిమాలో ముఖ్యంగా జగపతి బాబు క్యారెక్టర్ అలాగే ఆ ఐకాన్ సతీష్ కూడా ఇందులో యాక్ట్ చేశారు. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఈ సినిమాలో చాలా హైలీ మనకి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ ఇరవై రెండు వరకు వెయిట్ చేయడమే చాలా ఎక్కువ అని చెప్పుకోవచ్చు. Salaar సినిమా కన్నా ముందు ఎక్కువ డేట్లు మనకి సెప్టెంబర్ లో కూడా రిలీజ్ అవుతుందని కూడా కొంతమంది అంటూ ఉన్నారు. Salaar అనే టైటిల్ ఉద్దేశించి అయితే ఉర్దూ పదం ఇది. దీనికి అర్థం ఆ ధైర్యవంతమైన నాయకుడు, దారి చూపేవాడని దీని అర్థం. సో ఇలా ఈ సినిమాలో స్పెషాలిటీస్ అయితే చాలా ఉన్నాయి. ఇంకా చూడొచ్చు, డార్లింగ్స్ అందరూ ఆ డార్లింగ్ సినిమా కోసం ఎదురు చూసిన రోజు వచ్చిందని ఫుల్ సెలబ్రేషన్స్ తో ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా ఈ సినిమా మరి కొద్దిసేపట్లో మనకి రివ్యూ Point మీడియాలో మీకు ఇవ్వబోతున్నాం. Point ఛానల్లో మీరు కొద్దిసేపట్లో salaar రివ్యూని మీ ముందుకి పెట్టబోతున్నాం. సో మనం ప్రజెంట్ అయితే భ్రమరాంబ మల్లికార్జున థియేటర్స్ దగ్గరకు వచ్చాం. సో అభిమానులు అయితే మొత్తం కోలాహలంగా వాళ్ళ ఎంజాయ్మెంట్స్ అయితే చేస్తున్నారు. సో మరి కొద్దిసేపట్లో మీకు Point నుంచి మా రివ్యూని అందజేయబోతున్నాం. సో అలాగే మరికొంతమంది ఇప్పుడు వచ్చిన అభిమానులు కావచ్చు, లేకపోతే Salaar టీమ్ కావచ్చు సంబంధించిన కావచ్చు, ఎవరన్నా సెలబ్రిటీస్ ఇలా ఎవరన్నా వస్తున్నారో కొద్దిసేపు మనం చూద్దాం. సో ఇక్కడ పబ్లిక్ అయితే మనం అడిగి తెలుసుకున్నాం వాళ్ళ ఒపీనియన్స్ ఏంటి, ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి Salaar గురించి. అలాగే మార్నింగ్ చూసిన వాళ్ళు కూడా దీని గురించి అయితే పాజిటివ్ టాక్ ప్రజెంట్ ఇస్తున్నారు Salaar గురించి. సో ఇలా చూద్దాం మరి కొద్దిసేపట్లో మనం ఏం వస్తుందో రివ్యూ, పాజిటివ్ రివ్యూ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అందరూ. సో ఎక్స్పెక్టేషన్స్ అయితే హైలీ ఉన్నాయి కాబట్టి సో మరి ఇప్పుడు వెళ్ళి మనం పబ్లిక్ లో వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఏంటో కనుక్కుందాం రండి. బ్రో ఎక్స్పెక్టేషన్స్ చెప్పండి, ఎలా ఉంటుంది సినిమా?
మేమైతే Pawan Kalyan fans bro. Already మూడు ఫ్లాపులతో ఉన్నాడు కాబట్టి కంపల్సరీ సార్ ఇట్టు కొట్టాలి, కొడతాడని వచ్చినాము. హండ్రెడ్ పర్సెంట్ కొడతాడు.
ఏ కేజీఎఫ్ ని మించి ఉంటుంది అనుకుంటున్నారా?
కేజీఎఫ్ కాదు, మేమైతే బాహుబలి క్రాస్ అవుతుంది అనుకుంటున్నాము. హండ్రెడ్ పర్సెంట్ అయితే K G F compulsory break hundred percent. First నుంచి సెకండ్ థర్డ్ ప్లేస్ లో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ ప్లేస్ రావాలని కోరుకుంటున్నాం. సెకండ్ థర్డ్ ప్లేస్ మాత్రం Salaar ఖచ్చితంగా నిలిచిపోతుంది. టాక్ తో సంబంధం లేకుండా కంపల్సరీ బ్లాక్ బస్టర్ అవుతుంది. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ తరపున ఆల్ the best చెప్పుకుంటున్నాం.
Thank you. Me expectations చెప్పండి, సినిమా ఎలా ఉంటుంది?
యాక్చువల్లీ మాదైతే సూపర్ ఎక్స్పెక్టేషన్స్ అండి. We feel it would be so thrilling. Sorry, time అయిపో.
మీ ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటుంది?
నా ఎక్స్పెక్టేషన్ హెవీ ఉంది బ్రో. హెవీ అంటే ఒక కేజీఎఫ్ కాదు, ఏది కాదు. అదే ఫ్యాన్గా చెప్తున్నా. అదే చె- చెప్పడం అంటే సెకండ్ టైమే, కానీ ఇంకా హెవీగా ఉంది. ఎక్స్పెక్టేషన్స్ మాత్రం హెవీగా ఉంది.
ఫ్రెండ్షిప్ సెంటిమెంట్ వర్కౌట్ అవుద్ది అంటారు?
వర్కౌట్ అవుతుంది కంపల్సరీ. ఎందుకంటే ఆ ఫ- ఆ పర్సనాలిటీకి వాడికి కంపల్సరీ వర్కౌట్ అవుతుంది అది.
ఎక్స్పెక్టేషన్స్ చెప్తారా? సినిమా ఎలా ఉంటుంది
బాగుంటదండి, బాగుంటది అనుకుంటా.
చెప్తారా? సినిమా ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మీ ఎక్స్పెక్టేషన్స్?
చాలా బాగుంటుందండి. ప్రభాస్ని ఇంకా ఎవరు కొట్టేవాళ్ళు రారు, కొట్టలేరు కూడా. అది
ఓవరాల్ గా పెద్ద బడ్జెట్ సినిమా, రెండు వందల కోట్ల పైన బడ్జెట్ సినిమా. సో ఎలా ఉంటుంది, ఎలా తీసారు అనుకుంటున్నారు?
చాలా బాగా తీసుంటారు అనుకుంటే, ఎందుకంటే ఇంతకు ముందు రెండు సినిమాలు కొంచెం ఆ, నిరాశపరిచాడు. ఇప్పుడు ప్రజెంట్ బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం.
ఎక్స్పెక్టేషన్స్ చెప్పండి చాలు, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు మూవీ?
ఆ, ఖచ్చితంగా బాగుంటుంది అనిపిస్తుంది. ఆ, ప్రభాస్ చాలా రోజుల నుంచి you know action action films చేయలే కదా, ఇది ఖచ్చితంగా బాగుంటుంది అనుకుంటున్నా.
చాలా సార్లు వాయిదా తర్వాత వచ్చింది సినిమా, హ్యాపీగా ఉందా?
ఏ ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ అయితే హైగా ఉన్నాయి బ్రో, చూద్దాం.
జస్ట్ ఎక్స్పెక్టేషన్స్ చెప్పండి, ఎలా ఉంటుంది సినిమా?
చాలా ఎక్కువ ఉన్నాయండి. ఈ పాటికే చూస్తున్నాం, చూసినాక వచ్చి చెప్తా.
ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటుంది
ఏం లేదు బ్రో, మాక్సిమం ఎక్స్పెక్టేషన్.
సినిమా అదిరిపోయింది, గుద్ద పగలా ఉంది. కేజీఎఫ్ కి మించిపోతుంది.
చెప్పండి బ్రో.
Salaar అనేది కేజీఎఫ్ మించి మా ప్రభాస్ ఫ్యాన్స్ అసోసియేషన్ తరపు నుంచి మాట్లాడుతున్నాను. Is the biggest two two hundred crores first day collection చేయాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. ఓకే,
ప్రశాంత్ నీల్ డైరెక్షన్ ఎలా ఉంటుంది?
సూపర్గా ఉంటుంది. Is the direction already I mean watching second time in go to
second time వెళ్తున్నారు, వచ్చిన తర్వాత రివ్యూ చెప్పండి.
okay second time వెళ్తున్నాను. సూపర్ ఉందండి movie. Prabhas is the elevations is the excellent Prabhas I mean relation. Okay,
Thank you bro.
ఇంకేమైనా అడగాలనుకున్నావు?
ఇంకేం లేదు, మీరు వెళ్ళి చూడండి.